ప్రభోదయం అనుదిన వాక్య ధ్యానమునకు స్వాగతం. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఆంధ్ర ఇవాంజెలికల్ లూథరన్ సంఘం అబుదాబి పక్షమున ఉదయకాల శుభములు మీకు కలుగునగాక. పేతురు మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచన భాగము. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలరా, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు అనునది మిమ్మను ఆసక్తిగా పరామర్శించుచున్నాడని, లక్ష్యముంచుచున్నాడని అర్థాన్ని మనము గ్రహించాలి. అవును, పరామర్శించుటలో ఆసక్తిని చూపువారు వారు మాత్రమే ఎదుటి వారిని గూర్చి చింతిస్తారు. మన చింత భారము యావత్తు మనము ప్రభువు మీద మాత్రమే వేయుట నేర్చుకోవాలి. కొంతమంది స్వగ్రామమును స్వజనులను విడిచి దూర ప్రాంతములకు వెళ్ళి ఉంటారు. సంవత్సరమునకు ఏదో ఒకసారి మాత్రమే స్వదేశానికి స్వస్థలాలకు తిరిగి వచ్చినప్పుడు అందరూ పలకరిస్తారు, క్షేమ సమాచారములను అడిగి తెలుసుకుంటారు. ఇది సహజం. అయితే ప్రభువునందు విశ్వాసముంచు వారిని ఆయన కుమారులుగా, కుమార్తెలుగా పరమతండ్రి వలె తానే ఆసక్తిగా లక్ష్యముంచి పరామర్శించుచున్నాడు. యాత్రికుని ప్రయాణము రచయిత అగు జాన్ బన్యన్ దేవుని వాగ్దానముల ఎడల అపరిమితమైన విశ్వాసము కలిగి ఉన్నాడు. దాని ఫలితముగా దైవ గ్రంథమును చదువుచు వాగ్దానములను ఎంపిక చేయుట ప్రారంభిస్తాడు. ఇంచుమించు 30,000 వాగ్దానములు ఉన్నవని కనుగొనినప్పుడు సాతాను ఆయన చెవిలో మెల్లగా మాటలాడుచుంటాడంట. ఇవన్నీ ఎవరో ఒకరికి ఒకప్పుడు ఇయ్యబడినవి. వీటన్నిటినీ దేవుడు నెరవేర్చుటకు శక్తిమంతుడని తలంచి మోసపోవద్దు అనే సందేహాన్ని కలిగిస్తాడంట. దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు.
పశ్చాత్తాపపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండునా? ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా? ఎప్పుడైతే ఈ మాటలు స్మరణకు వచ్చేనో తక్షణమే అవిశ్వాసము ఎగిరిపోయెను. పేతురు వ్యక్తిగత జీవితంలో దేవుని పరామర్శను అతడు రుచి చూచాడు. యాకోబును చంపిన హేరోదు పేతురును కూడా చంపవలెనని చెరసాలలో బంధించాడు. అయితే సంఘము అత్యాసక్తితో ప్రార్థించగా ఒక గొప్ప అద్భుతము జరిగెను. చెరలో వేయబడిన పేతురు భారమంతా ప్రభు మీద మోపి నిద్రిస్తూ ఉంటాడు. ప్రభుదూత ప్రత్యక్షమై పేతురును లేపి వెలుపలికి నడిపించెను. జరిగినదంతయు ఒక కలవలే అతడికి కనబడుతూ ఉంటుంది. అవును, పరామర్శించు దేవుడు పేతురుని జ్ఞాపకం చేసుకుని విడిపించే నా ప్రభువు నేనా మనందరి జీవితాలలో మన చింత యావత్తు ఆయన మీద వేసినప్పుడు మనకును అట్టి గొప్ప విడుదల కలుగజేసి ఆశీర్వదించేవాడయ్యున్నాడు. అట్టి ధన్యత పొందుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయ్యున్న మా దేవ, నీకు వందనములు, స్తోత్రాలు. నీవు మమ్మను గూర్చి చింతించుచున్నావని, మా చింత యావత్తు నీ మీద వేయమని నీవు ఆజ్ఞాపిస్తావన్నా. నిన్ను కలిగిన మేము ఎలాంటి నా తండ్రి చింత యావత్తు కలిగి ఉన్నా నీ పైన భారము వేయగలిగే శక్తి, సామర్థ్యత, విశ్వాస్యత మాకు ప్రసాదించండి. మాకు అనుగ్రహించబడిన ఈ దినమందు నీ కృపా వాత్సల్యతతో నింపి మేము చేసే పనులలో, బాధ్యతలలో, ఉద్యోగములలో, సమస్త విషయాలలో తోడుగా ఉండి ఆయురారోగ్య ప్రాప్తితో నింపి ఎవరి జీవితాలలో ఈ దినము విశేష దినము గావించబడిన అట్టి వారిని మాటలు వింటున్న బిడ్డలను దీవించమని యేసునామం పేరిట అడిగి వేడుకుంటూ ఉన్న తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన తోడైండునుగాక. ఆమేన్.